పేరిట మీ అందరికి ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను ప్రిలారా లేఖన భాగమును మనము చదివినట్లయితే నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని అనెను సువార్త ఏడవ అధ్యాయము నలపది ఎనిమిదవ వచ్చిన ప్రి సహోదరి సహోదరులారా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుని కుమారుడైన ప్రభు ఎంతగానో ప్రేమిస్తున్నాడు ఆయన మిమ్మల్ని తన సొంత బిడలనుగా అంగీకరించడానికి సిద్ధముగా ఉన్నాడు కాని ఆయన నుండి మిమ్మల్ని దూరము చేయనది ఏమై ఉన్నదో మీకు తెలుసా అది పాపము మీరు మీ పాపమును పోగొట్టుకున్నట్లయితే మీరు నీతిమంతులుగా తీర్చబడతారు కాబట్టి ప్రీలారా మీరు చేయవలసిందల్లా ఆయన హస్తములోనికి పరిగెత్తటం బైబల్ ఇలా సెలవిచ్చినది మీరు చేయవలసిందల్లా ఆయన హస్తాలలోకి పరిగెత్తుకొని వెళ్లటం ప్రిలారా బైబల్ ఇలా సెలవిచ్చినది మన పాపములను మనము ఒప్పుకొని నడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును మంత్రుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము ప్రిలారా యేసు క్రీస్తు రక్తములో మీ పాపములను కడిగి పవిత్రులనుగా చేస్తాడు అవును ప్రిలార క్షమ అనేది పాపము మరియు దాని యొక్క పరిమాణాలన్నిటినీ నిర్మూలము చేసే దేవుని ప్రేమ నుండి వచ్చిన బహుమతి ప్రిలార కీర్తనాకారుడైన దావీదు ఇలా అంటున్నాడు మన పాపములను బట్టి మనకు ప్రతికారము చేయలేదు మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియలేదు భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన ఎందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రీలారా మనమింకా చదివినట్లయితే మనసు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేసియున్నాను నేను నిన్ను ఉన్నాను నా యుద్ధకు మల్లు కొనుమో అన్న వచనముల ప్రకారము మీరు ప్రోత్సాహపరచబడండి ప్రిలారా ఒకసారి పరిసయ్యలలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగాను ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్లి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకున్నది ఆ స్త్రీ ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొక్క నిలబడి ఏడ్చుచు కన్నీటితో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దుపెట్టుకున్నది ఆ అత్తరు వాటికి పోసింది ఆయనను పిలిచిన పరిసయుడు అది చూసి ఈయన ప్రవక్త అయిన ఎడల తను ముట్టుకొనిన ఈ స్త్రీ యవతియో ఎటువంటిదో ఎరిగి ఉండునో ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను ప్రిలారా ఏసు సీమోనుతో ఇట్ల నేను ఈ స్త్రీని చూచుచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు గాని ఆమె వచ్చి తన కన్నీటితో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది నీవు నన్ను ముద్దు పెట్టుకునలేదు కాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఆమె నా పాదములు ముద్దు పెట్టుకునటం మానలేదు నువ్వు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసింది ఆమె విస్తారముగా ప్రేమించను గనక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడనని నీతో చెప్పుచున్నాను యవనికి కొంచెముగా క్షమింపబడును వడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో అనెను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపమ్మలు క్షమించునే తడెవ్వడని తమలో తాము అనుకొనసాగిరి అందుకైనా నీ విశ్వాసము నిన్ను రక్షించెను సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పాను ప్రియ సహోదరి సహోదరుడా ఈ లోకమంతా ఆమెను దూషించినది ఈమె పాపి ఈ ఇంటికి ఎందుకు వచ్చినది ఆమె యేస్సును ఎందుకు తొందరపెడుతుంది ఆమె ఎందుకు అక్కడ ఉంది ఏదో ఒక విధముగా వారంతా ఆమెను తరిమివేయాలని అనుకున్నారు వారి అపహాస్య మాటలు మరియు అవహేళన ద్వారా ఆమె అవమానానికి గురైంది కానీ యేసు క్రీస్తు ప్రభు ప్రేమచేత క్షమాపణతో ఆమెను అంగీకరించి ఆమె యొక్క విస్తార పాపములు క్షమించి ఆమెకు సమాధానమును అనుగ్రహించాడు ప్రే సహోదరి సహోదరుడా మన దేవుడు కృపగలవాడు అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి ఆయనను దేవుడు కరుణా ఉండి మనము మన అపరాధముల చేత ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన చేత మనలను క్రీస్తు కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అన్న వచనము ప్రకారము అవును బ్రీలారా పై చెప్పబడిన వచనము ఎంత నిజము కదా తన వద్ద వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన కృపతో క్షమిస్తాడు నిజమైన విడుదలను పొందడానికి మీ పాపాలను దాచకుండా ఉండండి నేను యహోవా దృష్టికి పాపమును చేసి తిని గనక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్ని సహింతును ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును ఆయన నీతిని నేను చూచెదను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా దేవుని యొక్క ప్రేమగల ముఖాన్ని వెతకండి మరియు ఆయన యొద్ మీ చింతలన్నిటినీ విడిచిపెట్టినప్పుడు ఆయన ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ యొక్క ప్రతి పాపమును మీ నుండి తొలగించి వేస్తాడు అవి మీ యొద్దకు మరలా తిరిగి రావని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తున్నది కాబట్టి ప్రి సహోదరి సహోదరుడా ఆయన మరల మన యందు జాలిపడును మన దోష్యములను అణిచివేయును వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అన్న వచనము ప్రకారము అద్భుత మహత్ కార్యములు జరిగించుట చేత ఆయన మీ జీవితాన్ని మరల నిర్మించి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని ఆనందింపజేస్తాడు అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుంటే గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ వారికి వారికిప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ అందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం దేవై రాత్రి మరొక మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత బంధనాలను చిన్నాం అయ్యా ఈ రాత్రి నీ ఏకైక కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు సిలువపై చనిపోయేలా ఈ లోకమునకు పంపినందుకై నీకు బంధనములు చెల్లించున్నాం దివని కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ద్వారా మమ్మల్ని కడిగి శుద్ధీకరించుము ఈ రాత్రి మా పాపాలన్నిటి నుండి మేము విడుదల పొందడానికి మేము నీ వైపు తిరుగుతున్నాం దివా మమ్మలను మా పాపపు ఊబి నుండి పైకి లేవనెత్తుమని వేడుకొనిచున్నాం అయ్యా మా పాపములను మరియు అతిక్రమములను నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా మాకు సహాయము చేయము నీ అపరిమితమైన దయ మరియు కృపను మా మీద కుమరించుమని నీ పాద సన్నిధిలో చిన్నాం దివై సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతిభిడని జ్ఞాపకము చేసుకుని బిడలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనిచున్నాం దేవ శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను మంచి ఆరోగ్యమును బిడలకు దయచేయమని వేడుకొనిచున్నాం దేవ ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి మీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగునా ఆశీర్వదించమని వేడుకొనిచున్నాం దేవ వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరికెదిరి చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనిచున్నాం దేవ ఆర్థిక సమస్యలు అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనిచున్నాం దివ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొని చిన్నాం కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొని చిన్నాం వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము నాయన ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం అయా వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడల కొరకు ప్రార్థిస్తున్నాం బిడలందరికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొని చిన్నాం నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ కొరకను తీర్చుమని వేడుకొని మీ సేవకులను సేవకురాండను వారి కుటుంబాలను వారి పరిచరి అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించుమని వేడుకునిచున్నాం దివా ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం అయ్యా రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి సమాధానము ప్రేమ ఐక్యత నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనిచున్నాం అయ్యా ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనిచున్నాం తండ్రి ఇప్పటి వరకు ఆసక్తిగా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అయ్యా ఇంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో అయ్యా నాకు తెలియజేస్తున్నారు అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను అయ్యా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డని న్యాస్తాలకు అప్పజెప్తా ఉన్నాను ప్రతి బిడ్డను పేరు పేరున మీరు రాత్రి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో ఉన్న ప్రతి సమస్యను శోధన భయమును మీరు తీసివేస్తున్నందుకే మీకు కృతజ్ఞత బంధనాలను చెల్లించుకొని చిన్నాం దివాయి చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టును మాత్మీయుల గృహాల చెట్టును మా ఇరుగు పొరుగు వారి గృహాల చెట్టును మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రేఖల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రేకుమారుడైన ఏసు క్రీస్తు మహిమ కలిగిన నా ప్రార్థించి స్థుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్